హాయ్ అండి, నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫిబ్రవరి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ త్రీ డేస్లో అక్కడక్కడ షూట్ చేసిన క్లిప్స్ అన్నీ మీ ముందుకైతే తెచ్చేసాను. ఎందుకనంటే ఫిబ్రవరిలోనే కదండి నేను యూట్యూబ్ అయితే ఆపేసింది. అప్పటి నుంచి ఇప్పటి దాకు అసలు ఏమైంది సంధ్య, ఎందుకు వీడియోస్ అయితే స్టాప్ చేసావు, మళ్ళీ వీడియోస్ చేస్తావా చేయవా, వెయిట్ చేస్తున్నాం నీ వీడియోస్ కోసం ఇప్పటికైనా అని అయితే చాలామంది వన్ వీక్ బ్యాక్ కూడా నాకైతే కామెంట్స్ అయితే చేశారండి. మీ అందరికీ అప్పుడు రిప్లై ఇవ్వలేకపోవడానికి కొంచెం రీజన్ అయితే ఉంది. అది అక్కడ క్లారిటీ చేస్తే అవ్వదండి. అందుకైతే ఇంత టైం అయితే తీసుకున్నాను. ఎందుకు వీడియోస్ చేయడం లేదు, చేస్తానా లేదా అనేది కూడా ఈ వీడియోలోనే క్లారిటీ అయితే చేస్తాను. బ్యాక్గ్రౌండ్లో వీడియో అయితే రన్ అవుతూ ఉంటుందండి. నేనైతే మీతో మాట్లాడతాను. ఇంకా ఇప్పుడైతే మాత్రము అది క్లారిటీ అవ్వాలి అంటే నా యూట్యూబ్ జర్నీ అయితే సింపుల్గా అయితే చెప్పాలండి. అది జర్నీ చెప్తే తప్ప ఆ సిచ్యువేషన్ ఏంటి అని అయితే నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్న మీ అందరికీ అయితే అర్థం అవ్వదనమాట. ఫస్ట్ అయితే నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అప్పుడు నాకు ఫ్యామిలీ సపోర్ట్ అంతగా దొరకలేదనమాట. అలా అని ఇప్పుడు దొరికిందా అంటే అదేం లేదండి. అప్పుడు ఏంటనంటే నా ఫ్యామిలీలో కొన్ని మాటలు నేను వినేసరికి కొంచెం నా హస్బెండ్ సపోర్ట్ అయితే అప్పుడు కూడా ఉండిందండి. నువ్వు వీడియోస్ అయితే చేసుకో అనేటట్టు ఉంటాడనమాట తనైతే. ఇంకా కానీ చిన్న చిన్న మాటలు ఫ్యామిలీలో అందరూ ఉంటారు కదండి, ఒక్కొక్కరు ఒక మాట అనేసరికి సడన్గా నేను ఏమీ ఆలోచించుకోకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలాంటి నెగిటివిటీ ఉంటుంది అని అయితే నాకు తెలియదు అనమాట. ఒకవేళ కామెంట్స్ ఎవరైనా చేస్తారేమో అనుకున్నాను తప్ప, అంటే చుట్టుముట్టు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళంటే నేను ఇలా తీసుకోగలగాలి అవన్నీ నేను అప్పుడు పట్టించుకోలేదు, ముందే ఆలోచించుకోలేదనమాట. స్ట్రాంగ్ అవ్వలేదు అప్పటికి. ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి ఆ ఛానల్లో కూడా. ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యేసరికి నేను ఇవన్నీ తీసుకోలేను అని అయితే స్టాప్ చేసేసాను. అలా స్టాప్ చేసేసిన తర్వాత నాకు అర్థమైందండి. ఒక వన్ ఇయర్ దాకా బాగా ఆలోచించాను. అన్న వాళ్ళు ఎవ్వరూ మనకి తెచ్చిపెట్టారండి, ఇదైతే సత్యం అన్నమాట. నాకనే కాదు ఎవ్వరికైనా వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు అనైతే ఆలోచిస్తే మాత్రం అది చాలా వేస్ట్ అనమాట. నేను అప్పుడు ఆలోచించాను, స్టాప్ చేసేసాను. ఇంకా వన్ ఇయర్ తర్వాత నాకైతే అర్థమైందండి, ఎవ్వరి గురించి నేను ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. నా ఫ్యామిలీ నాకు ఇంపార్టెంట్, నాకు నేనే చేసుకోవాలి, నాకు నేనే తినాలి కాబట్టి ఇంకా ఎవ్వరి గురించి నాకు అవసరం లేదు అనైతే మళ్ళీ మా హస్బెండ్తోని ఒప్పించుకున్నానండి. తనైతే ఒప్పుకున్నాడు. మళ్ళీ చెయ్యి అని అయితే చెప్పాడనమాట. అప్పుడు స్టార్ట్ అయ్యిందే ఈ తాండాలో తెలుగమ్మాయి. అలా అని నేను నాకు లేనిది అంటే నేను ఏదేదో పెద్ద పెద్దగా క్రియేట్ చేసి నేను చేయలేని పనిని చేసి మీ ముందుకైతే తేలేదనమాట. నేను ఒక్కటే అనుకున్నాను, యూట్యూబ్లో కంటిన్యూ అవ్వాలి అంటే మనం జెన్యూన్గా ఉండాలి, అలాగే మనకి వచ్చిన పని మాత్రమే చేయాలి. అలా చేస్తే మనం లైఫ్ టైం ఎక్కువ ఉంటాము. వేరే పని మనకి రాని పని మళ్ళీ తెచ్చిపెట్టి అలాగే కంటిన్యూ చేయాలంటే అది కుదరదు అనుకున్నాను అనమాట. అలాగే నా లైఫ్ స్టైల్ మాత్రమే చూపించాను. అది మీ అందరికీ బాగా నచ్చిందండి. స్టార్ట్ చేసిన వన్ మంత్కి అంతా నాకు one one thousand subscribers complete అయ్యారు. అలాగే వాచ్ టైం ఉంటుంది కదండి, ఆ వాచ్ టైం కూడా కంప్లీట్ అయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందైతే చెప్పాను కదండి, నేను ఒక ప్రొఫెషన్గానే ఎంచుకున్నాను. అంటే నాకి నా ఫ్యామిలీకి మంత్లీ నా శాలరీ అంటూ కొంచెమైనా రావాలి, నా సపోర్ట్ కూడా ఉండాలి అని అయితే అనుకున్నాను అనమాట. నా హస్బెండ్కి నా సపోర్ట్ అయితే ఉండాలి అనుకుని స్టార్ట్ చేశాను. అంటే మనీ పరంగానే నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అలా వాచ్ టైం కంప్లీట్ అయిన తర్వాత మనీ రావాలి అంటే యూట్యూబ్లో ఒక ప్రాసెస్ ఉంటుందండి, అందరికీ తెలుసు. మానిటైజేషన్ అవ్వాలి, మానిటైజేషన్కి అయితేనే మనీ వస్తుందన్నమాట. అలా మానిటైజేషన్ అయ్యే క్రమంలో అంటే వాచ్ టైం కంప్లీట్ అయిన తర్వాత మానిటైజేషన్కి అయితే అప్లై చేశానండి. నేను ఏమి చూసుకోలేదు. ఇవన్నీ జనవరి టైంలో జరిగాయి అన్నమాట. నేను యూట్యూబ్కి అప్లై చేయడం అవన్నీ. ఇంకా మానిటైజేషన్కి అప్లై చేసేసరికి ఏమి చూసుకోకుండా నాదే కదా ఛానలు, నేను ఎవరు వీడియోస్ తెచ్చిపెట్టుకోలేదు, అలాగే వాయిస్ కూడా ఎవరిదో కాదు, అన్నీ నావే ఓన్ కంటెంటే కదా, ఏముంది అనేసి అలా ఫస్ట్ టైం అయితే మాత్రం ఈజీగా అప్లై చేసేసాను. అది చాలా అను అనుకోకుండా రిజెక్ట్ అయితే అయిపోయింది. రిజెక్ట్ అయిపోయిందండి ఫస్ట్ టైం అయితే. అలా మనకి యూట్యూబ్ అయితే మనకి త్రీ టైమ్స్ అయితే ఛాన్స్ ఇస్తుంది, యూట్యూబ్ మానిటైజేషన్ చేసుకోండి మీ ఛానల్కి అనేసి. త్రీ టైమ్స్ క్యాన్సిల్ అయితే మాత్రం ఇంకా మన ఛానల్ పోతుందండి. మనకి మళ్ళీ వేరే ఛానల్ అయినా స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఈ ఛానల్లో అయితే ఏమి మనకి ఎప్పటికీ మనీ అయితే రావన్నమాట. అది యూట్యూబ్ ప్రాసెస్. అలా ఫస్ట్ టైం అయితే నాది క్యాన్సిల్ అయిపోయింది. చాలా బాధ అనిపించిందండి. ఎందుకనంటే ఒక ఛానల్ స్టార్ట్ చేయడమే చాలా డేస్ ఆలోచించి ఒప్పించుకొని వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని అన్నీ ఓకే అయిన తర్వాత ఈ మానిటైజేషన్ ఎందుకు అవ్వలేదు అయితే చాలా బాధ అనిపించింది. ఇంకా మన రాతలో లేదేమోలే, నేను ఇది చేయలేనేమోలే అనుకున్నానండి. ఇంకా అలా అనుకున్నాను. కానీ ఇంకా టూ ఛాన్సెస్ ఉన్నాయి కదా అనైతే ఒక ధైర్యం అనమాట. ఇంకా మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ అప్లై చేశాను. సెకండ్ టైం అప్లై చేసినప్పుడైతే బాగా నా ఛానల్ రీచెకప్ అయితే చేసుకున్నానండి. అన్నీ చూసుకున్నాను. ఇంకా అన్నీ చూసుకొని మళ్ళీ మానిటైజ్ సెకండ్ టైం మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను. అప్లై చేసినప్పుడు మళ్ళీ రిజెక్ట్ అయిపోయిందండి. ఇంకా అప్పుడు అన్నమాట నాకు చాలా ఇంకా భయము, డిప్రెషను. ఎందుకనంటే మనం ఈ ఛానల్ రన్ చేయడం అనేది అంత సులువైతే కాదు కదండి. ఎందుకనంటే ఒక వీడియో తీసి మనము అప్లోడ్ చేస్తున్నాము అంటే అది నార్మల్గా చెప్పాలి అంటే నేను ఒక సామాన్లే తోముతున్నాను అనుకోండి, నార్మల్గా తోమితే నాకు half an hour half an hour అవుతుంది. అదే వీడియో తీస్తే వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుందన్నమాట. వీడియో తీయడానికి ఒక వన్ అవర్ అవుతుంది. ఆ సామాన్లు తోమిన క్లిప్పుని మాత్రమే ఎడిటింగ్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. అలా వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. అంటే ఒక చిన్న క్లిప్కే వన్ అండ్ హాఫ్ అవర్ అవుతే నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నాకు దానిపై వర్క్ చేస్తున్నట్టే కదండి. మనీ రాకపోతే ఏ ఫ్యామిలీ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవ్వరూ ఒప్పుకోరనమాట. పొద్దస్తమానం వీడియోస్ తీసుకుంటూ ఎలాంటి లాభం లేకుంటే మా ఫ్యామిలీలో అయితే ఒప్పుకోరండి. అలా అని నేను కూడా ఒప్పుకోలేనమాట. నాకు నాకంటూ బడ్జెట్ ఇష్యూస్ చాలా ఉంటాయి. అంత టైం అయితే ఇచ్చుకోలేను. అందుకు అంత బాధ అనిపించింది అనమాట. అయ్యో అర్ధాంతరంగా వదిలేసేయాలా అనేసి. ఇంకా ఎంత అంటే టెక్ ఛానల్స్ వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యానండి. టెక్ ఛానల్స్ వాళ్ళు ఏమన్నారు అంటే violation of the YouTube monetization అని వచ్చిందమ్మా, వస్తుంది, కొంతమందికి అయితే వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది కూడా ఎవరికి తెలీదు. అంటే దానికంటూ స్పెసిఫిక్గా ఒక రీజన్ కూడా లేదు. అలా వస్తుందన్నమాట కొన్ని ఛానల్స్కి. అలా అని సాల్వ్ అవుతుందా అంటే చెప్పలేము. అది నైంటీ నైంటీ అన్నట్టు ఉంటుంది. అసలు సాల్వ్ అయి అయిన కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు సేఫ్ సైడ్గా ఒక ఛానల్ అయితే ఇంకొకటి ఛానల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి అని అయితే చెప్పారనమాట వాళ్ళు. ఇంకా నాకు అప్పుడు వచ్చేసిందండి బెంగ. చాలా బాధ అనిపించింది. ఎవరికైనా యూట్యూబ్లో ఒక ఇష్యూ వస్తే టెక్ ఛానల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకుంటారు. అలాంటిది టెక్ ఛానల్ వాళ్ళే అలా అనేసరికి ఇంక నేను ఎవ్వరికి ఏమి చెప్పుకోలేదు. అలా అని సెకండ్ టైం ఫెయిల్ అయిన విషయం మా హస్బెండ్కి కూడా చెప్పలేదండి. ఎందుకనంటే ఒక్కటే రీజను, ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి ఆ టైంలో మాకు సీజన్ స్టార్ట్ అవుతుంది. అప్పటికి మేము ప్రతి ఇయర్ కంటే మాకు ఈ ఇయర్ స్పెషల్ అనమాట. ఎందుకనంటే చాలా సామాన్లు బయట నుంచి మనీ తెచ్చి మరీ మేము కొనుక్కొని పెట్టామండి. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా మీరు, అన్నిటికీ నేను పెయింటింగ్ వేస్తూ ఉన్నాను. అలా అన్ని సామాన్లు చాలా అమౌంటే మేము ఎఫర్ట్ చేసి పెట్టామన్నమాట. నేను ఎన్నిసార్లు యూట్యూబ్ చేస్తా అని చెప్పినా మా హస్బెండ్ అయితే నాకు ఓకే అని చెప్పాడండి. అలాంటిది మా హస్బెండ్ అలా మనీ కోసం తెచ్చి మరీ ఎఫర్ట్ చేసినప్పుడు తనకి ఇలా చెప్పి ఈ సీజన్ని నేను డిస్టర్బ్ చేయాలనుకోలేదు. అందుకు అప్పుడు సెకండ్ టైం రిజెక్ట్ అయిందన్న విషయం మా హస్బెండ్ కూడా చెప్పలేదన్నమాట నేను. ఎందుకనంటే సీజన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఇప్పుడు సీజన్ డిస్టర్బ్ అయిందనుకోండి ఇంకా చాలా లాస్ట్లో పడిపోతామన్నమాట మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా పని ఇంపార్టెంట్ అని అయితే సెల్ అయితే పక్కన పెట్టేశానండి. అప్పుడు రిప్లై ఇవ్వలేకపోవడానికైతే కారణం ఇదే. మానిటైజేషన్ కోసం నేను సెల్ అయితే పక్కన పెట్టేశాను. ఆ టైంలో ఆ పెయిన్ తీసుకోలేకపోయానండి. ఇది ఒక్కటే రీజను. మీరు చూసారు కదా, నా బ్యాక్ సైడ్లో ఉన్నాయి గ్రీన్ చైర్స్, అవన్నీ కూడా మేము ఈ సంవత్సరం కొత్తగా తెచ్చినవే అనమాట. వాటన్నిటికీ తీర్చుకోవాలి అంటే పని చేయాలి కదండి. అందుకు నేనైతే ఆ టైంలో చెప్పలేదు. ఇప్పుడు అయితే మాత్రం ఇంకా ఇప్పటికీ వీడియోస్ మీరు ఇంతలా నాకు కామెంట్ చేస్తున్నారు అని అయితే చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ నా మీద అయితే ఉంది. ఇదొక్కటే జరిగిందండి. అందుకే నేను వీడియోస్ అయితే స్టాప్ చేస్తాను. మళ్ళీ కంటిన్యూ చేస్తానా అంటే ఇంకా నాకు కూడా తెలియదండి. ఇప్పటికైతే మాత్రం స్టాప్ అయితే చేశాను నేనైతే వీడియోస్ అయితే. ఇంకా ఫిబ్రవరి ఈ టైంలో అయితే మాత్రం సీజన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదండి. ఇప్పటికైతే ఎండ్ అయిపోయింది. మేము తెచ్చిన సామాన్లకి మనీ ఎఫర్ట్ చేశామని చెప్పాను కదా, అది కూడా తీర్చుకోగలిగాము. ఇంకా ఇప్పటికైతే ఇలా ఉందండి. నేను ఖచ్చితంగా లైఫ్ నాన్ని ఇంకో ఛానల్ కనుక పెడితే మీరు సపోర్ట్ చేస్తారా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటికైతే ఏమీ అనుకోవడం లేదు. ఇంకా ఇక్కడైతే మాత్రము ముందుడే ఫి ఫిబ్రవరి ఫిఫ్త్న గీత బర్త్డే ఉండే అండి. అందుకు నైట్ లోడ్ చేయాల్సింది అది అవ్వలేదన్నమాట. అందుకు మార్నింగ్ పిల్లలు ఫోర్ ఓ క్లాక్ అంతా వచ్చేసారు. లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము ఆ టైంలోనే, తెల్లవారుజామున అనమాట ఇదంతా. ఖచ్చితంగా నేను కూడా పని అయితే చేయాల్సి వస్తుందండి. ఎందుకనంటే లోడింగ్ అన్లోడింగ్ మేమే చేసుకుంటాము మ్యాక్సిమం టైమ్స్. ఎందుకంటే ఎక్కువ లేబర్స్ని మేము పెట్టలేము కాబట్టి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీరు అడిగిన డౌట్స్కి అంతా క్లారిటీ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంత దాకా నా వీడియో చూసినందుకు thank you.